Praise Lord. యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికి శుభాభివందనాలు. దేవుని మహాకృపను బట్టి మీరు అందరు సంతోషంగా క్షేమంగా ఉన్నారని మిమ్మల్ని అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. So welcome to another episode of నీవు చేయగలవా. నేను ఒకసారి ఒక ఇంటికి ప్రార్థనకి వెళ్ళాను. సో అయితే నేను ఆ ఇంట్లోకి వెళ్తా ఉన్నప్పుడు తలుపు రెక్కలు ఉంటాయి కదా, రెండు రెక్కలు, సో ఇలా ఓపెన్ చేసి ఉన్నాయి. అయితే ఒక రెక్క పైన ఇంగ్లీష్లో వాక్యం, ఇంకొక రెక్క పైన అదే సేమ్ తెలుగులో వాక్యం రాయబడింది, చాక్పీస్తో రాసింది. నేను చాలా ఆశ్చర్యపడ్డాను. సో వెంటనే ఉండబట్టలేక నేను ఆ ఇంటి అక్కని అడిగానాక, ఏంటక్క వాక్యాలు ఇలా రాసింది, అందులో చాక్పీస్తో ఒకటి ఇంగ్లీష్ ఒకటి తెలుగు అంటే, అక్క నోరు తెరిచి నాకు చెప్పింది, పిల్లలు సండే స్కూల్కి వెళ్ళి రాగానే ఆ రోజు చెప్పిన కంఠ వాక్యము ఇట్లా ఇంగ్లీష్లో తెలుగులో నేను వాళ్ళు చదువుకోవడానికి వీలుగా నేను ఇలా రాస్తాను. సో ఆ వారం అంతా వాళ్ళు తిరిగేటప్పుడు, బయటకు వచ్చేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు, సో వాళ్ళు చక్కగా కంఠవాక్యం చదివేసి నేర్చేసుకొని మెమరైజ్ చేసేస్తారు. ఆ మాట విన్నప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది. నిజంగా ఎంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల యొక్క ఆత్మీయ జీవితాల పట్ల ఒక కన్సర్న్ కలిగి ఉన్నారు. చాలా సందర్భాల్లో చూడండి, పేరెంట్స్గా వాళ్ళ పిల్లలకి వాళ్ళు అది కొనిచ్చారంట, వాళ్ళ పిల్లలు నా స్కూల్లో చదివిస్తున్నారంట, మేము మా పిల్లలకి ఇంకా the best ఇవ్వాలి అనే ఆలోచనతో ఉంటారు కదా. So we compare with other people, other people's children and we try to do something better for our kids. అయితే ఏదో శారీరకంగా పిల్లల కోసం the best ఇవ్వాలని అనుకోవడం కాదు, కానీ ఆత్మీయ జీవితాల్లో కూడా మన పిల్లలు ఎలా ఎదుగుతున్నారో ఒక దృష్టిని వాళ్ళ పైన మనం ఉంచడం ఎంతైనా క్షేమకరం, ఆశీర్వాదకరం. బైబిల్లో రాయబడింది కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడని. నిజమే. ఈ వీడియో ద్వారా నేను మీకు ఛాలెంజ్ చేయాలనుకుంటున్నది ఏంటంటే, పేరెంట్స్గా మీ పిల్లల్ని ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుటకు మీరు ప్రోత్సహించగలుగుతున్నారా? మీ పిల్లల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. మీ పిల్లల్ని దేవుని పని కోసం, దేవుని పని కొరకు మీ పిల్లలు ఏ విధంగా వాడబడగలరు, దేవునిలో మీ పిల్లలు ఎలాగ ఎదగగలరు, సో వీటిపైన కూడా ఒక ఆలోచన నుంచి ఒక ధ్యాస కలిగి ఉండి మీ పిల్లల్ని దేవుని కొరకు ప్రోత్సహించమని నేను ప్రేమతో మీ అందరినీ ఎంకరేజ్ చేస్తా ఉన్నాను. మీ పిల్లల్ని దేవుని మందిరంలో ఒక వాయిద్యం వాయించడానికి మీరు ప్రోత్సహించవచ్చు, ఇన్స్ట్రుమెంట్ నేర్చుకొని వాయించడానికి, సండే స్కూల్స్లోనూ లేకపోతే మందిరంలోనూ దేవుని పని చేయటానికి, దేవుని పరిచయం చేయటానికి, మీ పిల్లలకు ఉన్న టాలెంట్స్ ద్వారా దేవుని మహిమపరచడానికి మీ పిల్లల్ని ఇంకా మీరు సాయం చేయండి, ప్రోత్సహించండి. ఓకేనా? సో లోకానుసారంగా ఇచ్చే వాటికంటే ఆత్మీయంగా దేవుని కొరకు వారికి ఏదో ఒకటి నేర్పిస్తూ, ఏదో ఒకటి ఇస్తూ మీ పిల్లల్ని మీరు బలపరచండి. సో నీవు చేయగలవా అనే ఎపిసోడ్ ద్వారా మీ పిల్లల్ని మీరు దేవుని కొరకు ప్రోత్సహించగలుగుతున్నారా? దేవుని మహిమ కొరకు వారిని పెంచగలుగుతున్నారా? ఒకసారి ఆలోచన చేసి దేవుని మహిమ కొరకై, దేవుని పని కొరకై మీ పిల్లలకి దేవుని పని నేర్పిస్తూ, దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ, ప్రార్థన నేర్పిస్తూ దేవునిలో ఎదగడానికి వారికి మీరు సహాయం చేయండి. God bless you. God bless our India.